పనులు పరుగులు పెట్టియాలే, మళ్ళొచ్చి చూసేటాళ్లకు అద్దం లెక్క కావాలే అన్నట్లు ఆర్డర్లు వేస్తుంటారు లీడర్లు. అందుకే వాళ్ళను వీళ్ళను కాంట్రాక్టర్లను పట్టుకొని ఆఫీసర్లు దబదబా పనులన్నీ చేయిస్తుంటారు. అయితే పనులు రువ్వడిగా చేయాలి అనేటోళ్ళు మరి బిల్లులు కూడా రువ్వడిగా ఇయ్యాలి కదా. పనేమో టైంకు కావాలి, పైసలేమో టైంకు ఇయ్యరా అని పట్నంలో లొలికి దిగిర్రు కాంట్రాక్టర్లు. ఇక వాళ్ళ తిప్పలేంటియో ఒకసారి చూద్దాం పార్రి.
దయచేసి నాకు లోపల తీసుకుపోండి, నేను పోలీసు వాళ్ళు పెట్టుకుంటున్నా. నాకు బిల్ అయినా వేయండి, లేకపోతే లోపల అరెస్ట్ చేయండి, ఏమైనా చేయండి. నాకు నాకు బిల్ అయినా చేయండి, లేకపోతే నాకు మీరు అరెస్ట్ చేసి నాకు చంచల్గూడలో చల్లపల్లి లైట్ ఎలాగైనా అవ్వండి. మంచిగా మూడు పిల్లలు తిండి పెడితే మంచిగా బతుకుతా. కానీ ఇప్పుడు ఇంట్లో అయితే ఉండాలి.
సమస్యల నుంచి
అయ్యయ్యయ్యో, ఎంతగానం తిప్పలైతుందో ఏమో మరి అన్నకు. జైళ్ళనన్న పెట్టి మూడు పూటల తిండి పెట్టుర్రి అని వేడుకున్నాడు. ఇక గీ అన్నం చూడుర్రి.
లేబర్ పేమెంట్ ఇవ్వడానికి లేదు, పిల్లలకు ఫీజులకు లేదు, ఇంట్లో అనారోగ్యంతో బాధపడుతున్న తల్లిదండ్రికి హాస్పిటల్ ట్రీట్మెంట్ కు డబ్బులు లేవు. గత పదిహేను నెలలుగా యాభై లక్షలు కోట్ల రూపాయలు పెండింగ్ పడి కాంట్రాక్టర్లు అందరూ సూసైడ్ చేసుకొని చనిపోయే పరిస్థితి వచ్చింది.
ఏం చేయాలి చెప్పుర్రి, కూలిచ్చి తన్నిచ్చుకున్నట్టు తయారైందట కాంట్రాక్టర్ల పరిస్థితి. చేసిన పనులకు బిల్లులు చెల్లించుర్రి సార్లు అని తిరిగి తిరిగి కాళ్లకున్న చెప్పులు అరుగుతున్నాయట గాని దమ్మిడి ఇస్తలేరట. వీళ్ళంతా జీహెచ్ఎంసీ పరిధిలో సర్కారోళ్లకు పనులు చేసి పెట్టిన కాంట్రాక్టర్లట. ఎమ్మెల్యే ఎలక్షన్లకు, ఎంపీ ఎలక్షన్లకు కుర్చీలు బల్లల కాడ నుంచి బ్యానర్ల దాకా, మైకుల కాడ నుంచి టెంట్ల దాకా ఏం కావాలంటే అవి తీసుకొచ్చి ఘనంగా ఏర్పాట్లు చేసిర్రట. పోలింగ్ సిబ్బంది కాడ నుంచి షురూ చేస్తే పోలీసోళ్ళ దాకా తిండి పెట్టిర్రట. అవసరం అనుకున్న జాగల్లో వీడియో కెమెరాలు పెట్టిర్రట. లైట్లు, ఫ్యాన్లు, కూలర్లు ఒక్కొక్కట ఏది కావాలంటే అది తీసుకొచ్చి పెట్టిర్రట. గాని ఇప్పుడు పైసలు ఇయ్యుర్రి సార్లో అంటే ఇస్తలేరట. అందుకే ఇగిట్ల జీహెచ్ఎంసీ ఆఫీస్ ముంగట పంచాయతీ మోపు చేసిర్రు. పనోళ్లకు పైసలు ఇయ్యనీకే లేదు, బిల్లులు కట్టుకోనీకే లేదు, బయట ముఖం ఎత్తుకొని తిరగలేకపోతున్నామని కాంట్రాక్టర్లంతా సర్కారోళ్ళ మీద గరమయ్యిర్రు. ఇదివరకే ఆఫీసర్లకు మంత్రులకు అందరికీ గోస చెప్పుకుర్రట గాని ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు పట్టించుకున్న పాపాన పోలేదట. ఓడలున్నంతసేపు ఓడమల్లన్న, ఓడ దిగినాక బోడి మల్లన్న అన్నట్టే తయారైందట పాపం కాంట్రాక్టర్ల పరిస్థితి. ఎన్నిసార్లు లొల్లులు చేసినా పోలీసోళ్ళను పెట్టి ఎలగొడుతుర్రట గాని పైసలైతే ఇస్తలేరట. వందల కోట్ల బిల్లులు మరిగా ఎప్పుడు ఇస్తారో, ఆ కాంట్రాక్టర్ల మోకం ఎప్పుడు తెల్లగైతుందో.